హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట. అయితే నేను ముందు రోజు నైట్ నాకు వెజిటబుల్స్ లేవు. అయితే పక్కింటి అమ్మాయి ఒకటి చెప్పిందనమాట, కంట్రీ డిలైట్లో చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అక్క వెజిటబుల్స్, మనం ఒకవేళ మెంబర్షిప్ తీసుకుంటే అది కంటిన్యూ అవుతుంది, ఒక త్రీ ఫోర్ డేస్ వరకు అయితే మనకు కొంచెం తక్కువలో వస్తాయి అనింది. అయితే సరే చూద్దాము అన్నట్టుగా యాప్లో అయితే నేను కొన్ని వెజిటబుల్స్ ఆర్డర్ చేశాను. నిన్న నైట్ సెవెన్ థర్టీకి అలా ఆర్డర్ పెడితే అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చి కాల్ చేశారనమాట. అంటే ఇంకా చాలా ఫాస్ట్గా వచ్చాయి. అది కాక ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అయితే ఇంకా నాకు ఇక్కడ ఓపెన్ చేస్తూ అలా వీడియో షూట్ చేయాలనిపించింది. అయితే ఇవన్నీ ఐటమ్స్ వచ్చేసి నాకు ఒక ఎయిటీ రూపీస్ పడ్డాయండి అంతే. హాఫ్ కేజీ బెండకాయ, అలాగే రెండు క్యాలీఫ్లవర్స్. ఇది మనకి ఈచ్ వన్నే థర్టీ టు ఫార్టీ రూపీస్ ఉంటుంది బయట. మనకి ఎంత ఫోర్టీన్ రూపీస్ ఏమో పడినట్టుంది, అంత గుర్తుకు లేదు. ఆనియన్స్ అయితే కేజీ వచ్చి ఎయిట్ రూపీస్ పడ్డాయి. అలాగే కొత్తిమీర తీసుకున్నాను. ఫ్రూట్స్ వచ్చి ఆరెంజ్ తీసుకున్నా. అవి నాకు ఇవి కూడా తక్కువే పడ్డాయండి. చెప్పాను కదా ఎయిటీ రూపీస్కి ఇవన్నీ వచ్చాయంటే ఇంకా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. బెండకాయ అయితే బయటనే ట్వంటీ రూపీస్ పావు కిలో ఉంటాయి, ఇక్కడ మనకి ఒక హాఫ్ కేజీ వచ్చేసాయి అనమాట. ఇంకా చూసారు కదా బయట అంతా క్లీనింగ్స్ అవన్నీ అయిపోయాయి. తర్వాత ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను. ఇంక ఇవాళ పూజ అయితే మా వారు చేసేస్తానన్నారు. అంటే నేను కొంచెం క్లీనింగ్స్ అవి పెట్టుకుంటున్నాను. సో బెండకాయలు వచ్చాయి కదా, చాలా లేతగా అనిపించాయి. అయితే కర్రీ చేసేద్దామా అనుకుంటే పులుసు తిని చాలా రోజులైందని చెప్పేసి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ కింద అయితే మరమరాలు చేస్తున్నాను అనమాట. అదే ఉగ్గాని చేస్తున్నాను. చాలాసార్లే చూపించాను కదా, అందుకని ఇంకా దాన్ని ఇక్కడ ఇంక్లూడ్ చేయలేదు. అయితే ఇంకా బెండకాయలు బాగా లేతగా ఉన్నాయి. అయ్యో ఫ్రై చేసిన పోయేదేమో అనిపించింది, కానీ ఇంకా నేను చింతపండు నానబెట్టేశాను అనమాట పులుసు కోసము అని ఇక్కడ చేస్తున్నా. పులుసుకి ఎప్పుడే కానీ కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే మనకి తినడానికి బాగుంటుంది. మనకు కర్రీ అనుకోండి కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది బెండకాయ తినడానికి ఇష్టపడరు, ఇలా జిగురు ఉంటుంది అన్నట్టుగా. మనం ఇందులో చింతపులుసు వేసి పులుసు పెట్టుకుంటాం కాబట్టి అసలు ఆ జిగురు అనేది తెలియదండి. మనం ఇంకా కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో పిండి కూడా కలుపుకుంటారంట. నేనైతే ఇలాగే చేసుకుంటాను. తక్కువ టమాటా వేస్తాను, కొంచెం చింతపండు రసం వేసుకుంటే మనకి పులుసు టేస్ట్ బాగుంటుంది కదా. అది కాస్త మగ్గిన తర్వాత ఫైనల్గా ధనియాల పొడి, కొత్తిమీర వేసేసి ఇంకా వీళ్ళందరికీ బాక్సులు కట్టయితే నేను పంపించేశాను అనమాట. అయితే నిన్న నేను బేగం బజార్ షాపింగ్ వీడియో చూపించాను కదండి, అక్కడ నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది చాలా షార్ట్గా చూపించేస్తాను, చూసేసేయండి. సో మీకు హెల్ప్ అవ్వచ్చు కదా. అంటే ఎందుకు అంటే మనం హోమ్ డెకర్ కోసము చాలా వరకు కొన్ని ఆన్లైన్స్లో అలా చూస్తూ ఉంటాం. బేసిక్గా చెప్పాలంటే నమ్ముతారో లేదో నేను ఇవన్నీ అమెజాన్లో కార్ట్లో పెట్టుకున్నానండి.
అయితే నాకు తెలీదు అక్కడ ఇవి దొరుకుతాయి అనే విషయము. అనుకోకుండా వెళ్ళినా కూడా నేను మంచిగానే సెలెక్ట్ చేసుకున్నా అనిపించింది. బ్యాక్ సైడ్లో ఉంది కదా బుద్ధ దగ్గర గ్రీన్ గ్రాస్, అప్పుడు అది తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇది కూడా అడిగానండి. అయితే స్క్వేర్ ఫీట్ వచ్చేసి చాలా ప్రైస్ అనిపించింది. అంటే ఈ మ్యాట్ ఒక్కటి మనకి ఫైవ్ హండ్రెడ్ ఎబో అలా పడుతుంది అనిపించింది. నాకైతే అవి రెండు కలిపి త్రీ హండ్రెడ్ చేంజ్ పడ్డాయి అంతేనండి. చాలా చీప్గా వచ్చాయి. అండ్ ఇది కూడా ఒక హ్యాంగింగ్ టైపు. అయితే నేను అడిగితే ఇది టూ హండ్రెడ్ బిలో చెప్పారనమాట. నాకు తక్కువే అనిపించింది. నేను అక్కడ అన్నీ కూడా ప్రైజెస్ అవి చెక్ చేసుకుంటూనే ఉన్నాను అమెజాన్లో. మనం ఎక్కడైనా కొనేటప్పుడు సేమ్ ఐటమ్స్ మనకు ఆన్లైన్లో కూడా ప్రైస్ దొరుకుతాయి కదా, సో ఒక్కసారి అలా చెక్ చేసుకుంటే మనం కొంచెం మనీ సేవ్ చేసినట్టు ఉంటుంది కదా. అలాగే నేను ఈ ఉలెన్వి తీసుకున్నాను అనమాట. నా దగ్గర చాలా కలర్స్ ఉండే, నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, అవి ఇంకా అయిపోయాయి అనమాట. అందుకని అవి రెండు తెచ్చుకున్నాను. అలాగే పిల్లలకి ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతి రాబోతుంది కదా, వాళ్ళ కోసమని మాంజాలు తీసుకున్నాను. ఇది చైనా మాంజా కాదండి, మనకి థ్రెడ్ ఉంటుంది కదా అదనమాట. చైనా మాంజాలు కొంచెం తెలుసు కదా చాలా ప్రాణాపాయము, అందుకని నేను ఇంకా ఇట్లా దారంది తీసుకున్నాను అనమాట రెండు. అవి చాలా చీప్గా పడ్డాయి. అలాగే స్వీట్ షాప్లో కొంచెం పేని ఇంకా స్వీట్ తీసుకున్న, అందరం తినేస్తాము. అండ్ తర్వాత బ్యాంగిల్స్ అండి, బయట ఒక చిన్న బండి మీద అమ్ముతున్నాడు అతను, బాగున్నాయి. ఎంత అని అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నాడు. నేను ఇంకా తగ్గించమని ఏమనలేదు, అలా తీసేసుకున్నాను అనమాట. క్వాలిటీ వైజ్ అయితే ఆసమ్. ఇంకా మెయిన్ వచ్చేస్తే కలర్స్, బేగం బజార్ ఎక్కడ చూసినా కైట్స్, కలర్స్, సీజనబుల్ బిజినెస్ చాలా ఉంటాయి. అయితే చెప్తాను ఇక్కడ రేట్స్ కంపేర్ చేస్తే ఇది వచ్చేసి టెన్ రూపీస్ అండి. అక్కడ మనకు ఇక్కడ కొనే ప్యాకెట్స్ చూపిస్తాను. నేను రీసెంట్గా తీసుకున్నాను ముగ్గతన్ దగ్గర ఇంటి ముందుకు వస్తే. ఈ చిన్న నేను ప్యారెట్ గ్రీన్ కలర్ది టెన్ రూపీస్ అండి, దానికి డబుల్ ఉందన్నమాట నేను అక్కడ తెచ్చుకున్నది టెన్ రూపీస్ది. అలాగే ముగ్గు తీసుకున్నాను. ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా ట్వంటీ రూపీస్కి వన్ కేజీ అనమాట. నా ముందు అప్పటికప్పుడు జోకి ఇచ్చారనమాట. అయితే ట్వంటీ రూపీస్కి కేజీ వచ్చిందండి. ఎంత తక్కువ చూసారు కదా. అలా నేను ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే తెచ్చుకున్నాను. అలాగే ధనుర్మాసం ముగ్గులు వేసుకోవడానికి, గీతల ముగ్గులకి ఇలాంటివి ఒక రెండు తెచ్చుకున్నాను అనమాట. ఈచ్ రన్ వచ్చేసి థర్టీ రూపీస్ అలా పడ్డాయి. ఇది రోల్గా వేసే డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసి క్యాస్టర్ అండ్ ప్యాన్ అండి. తీసుకోవాలని మన సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు సజెషన్ ఇచ్చారు. అయితే ఇంకా ఫైనల్గా అయితే అక్కడ తెచ్చేసుకున్నాను. చాలా తక్కువ పడింది నాకు, ఫైవ్ హండ్రెడ్ కూడా పడలేదండి అది. అలాగే నేను షీక్ కబాబ్ అవి చేసుకుంటూ ఉంటాం కదా మనం బొగ్గుల పైన, నిప్పుల పైన, అలాంటిది ఒకటి తెచ్చుకున్నాను. బట్ అది చాలా వెయిట్ ఉంది, నేను పట్టుకురాలేదు. నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో కంపల్సరీగా చూపిస్తానండి. దానికోసం తీసుకున్నవి ఈ షీక్స్ అనమాట. ఇవి చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ పడ్డాయి నాకు. మొత్తం నాకు ఆ పెనము అలాగే ఆ షీక్ కబాబ్ది మొత్తం సెట్ వచ్చేసి మనకి చాలా తక్కువ థౌజండ్ బిలో పడింది అనమాట. నెక్స్ట్ వచ్చేస్తే నిజంగా చాలా చాలా చీప్గా వచ్చాయి. మనం బల్క్ వైజ్గా తీసుకుంటే ఎంత తక్కువ పడతాయో. అయితే ఇంకా నేను నెక్స్ట్ ఆ పనంతా అయ్యాక లంచ్ చేసేసి క్లీనింగ్ ప్రాసెస్ అది పెట్టుకున్నానండి. పిల్లల రూమ్స్, మా రూము, అలాగే వాళ్ళ బట్టల షెల్ఫ్స్ అవన్నీ అలా అలా చేసుకుంటూ ఉన్నాను. అయితే మనకు ఈ ఫాల్ సీలింగ్ దగ్గర ఏంటంటే మరీ హార్డ్గా అంటే మనము గట్టిగా తగిలేలాగా అలా చేయకూడదు, చాలా స్మూత్గా ఉండేవి వాడాలన్నమాట. చాలా డెలికేట్గా ఉంటాయండి ఎప్పుడే కానీ, చాలా డొల్లా, జస్ట్ మనం ఇట్లా టచ్ చేస్తేనే మనకు అది తెలుస్తుంది ఏమీ లేదు అక్కడ డొల్లా అన్నట్టుగా. అందుకని కొంచెం కేరింగ్గా చేసుకుంటూ ఉండాలి. ఈ రూమ్ ఏంటంటే మనకు లోపల చాలా ఈజీగా వెళ్ళిపోతుంది, నీట్గా కూడా అయిపోతుంటుంది. మనకి డస్ట్ కానీ బూజు కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఇది నేను లోకల్ షాప్లో తీసుకున్నానండి. మనకి బయట విస్తరాకులు అలాంటివి కవర్స్ అమ్మే షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను అనమాట. ప్రైస్ తక్కువ కానీ బాగా వర్క్ అవుతుందన్నమాట మనకు బూజులు అవి క్లీన్ చేసుకోవడానికి. అలాగే ఏమీ పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నేను వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి కంపల్సరీగా చేసుకునే పనులే అనమాట ఇవన్నీ కూడా. అలా చేసుకోవడం వల్ల మనకి డీప్ క్లీనింగ్ అప్పుడు ఏంటంటే పెద్దగా పని చేసినట్టుగా అలసిపోయినట్టుగా అలా ఏమీ అనిపించదు. కాకపోతే మనకి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి మనం ఇవేమీ అంతగా చేయాలి అట్లా ఏమి ఉండదు. జస్ట్ అలా అలా పైన పైన క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈ టీవీ యూనిట్ దగ్గర కొంచెం అన్నీ కూడా మార్చేసుకున్నాను అనమాట. నేను కొంచెం ఏదైతే క్లాత్తో క్లీన్ చేస్తున్నానో దాన్ని ట్యాప్ కింద ఒక్కసారి అలా కడిగేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనం క్లీన్ చేసే బొమ్మలే కానీ అలాగే ఒకసారి దాన్ని తీసామంటే చాలు, ఇంకా చాలా డస్ట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఏదో కొద్ది కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టాలి అనుకున్నాను. తర్వాత మళ్ళీ నాకు ఆ గ్రీన్ది నచ్చలేదండి, తీసేసాను అనమాట. అన్నీ కూడా ఇలా ప్రతి ఒక్కటి క్లీన్ చేసేసి పెట్టుకుంటున్నా. బేసిక్గా పిల్లలు త్రీ డేస్ ఇంటి దగ్గర ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారేమో, వాళ్ళు ఉన్నప్పుడు పెట్టుకుందాము అనుకున్నాను. బట్ కాకపోతే అసలు కుదరలేదులేండి. ఒకరోజైతే బయటికే వెళ్ళాము, ఇంకా మళ్ళీ హాలిడేస్ కదా, వాళ్ళకి నచ్చిన వంటలు అవి చేసి పెట్టడం, ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయడమే సరిపోయింది. అలాగే ఇంక ఇక్కడ బొమ్మలు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నేను చాలా వరకు అయితే ఒక్కోసారి మరీ జిడ్డుగా ఉంటే విమ్ లిక్విడ్ వాటర్లో కలిపి యూజ్ చేస్తానండి, లేదంటే కోలిన్, లేదంటే నార్మల్ వాటరే. ఇప్పుడు పైన గ్లాస్ చూసారు కదా, బొమ్మలు తీసిన తర్వాత ఎలా అచ్చులు అవి పడిపోయాయో, సో అంత డస్ట్ ఉందండి. చూడండి ఎంత దుమ్ముందో. అదంతా ఇంకా క్లీన్ చేసి వైప్ చేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకుంటున్నా. ఈ ప్లేసెస్ అయితే ఎవ్రీడే క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా కూడా దుమ్ము మాత్రం చాలా వచ్చేస్తుంది. మనం క్లోజ్డ్గా అంతా మూసేసినట్టుగా ఉన్నా కూడా అది ఎక్కడి నుంచైనా వచ్చేస్తుంది. ఇంట్లో క్లీనింగ్ అయిపోయాక అలాగే బయటకు కూడా వచ్చేసానండి.
అయితే మెయిన్ డోర్ ముందు ఇలా సెల్లార్ ఉంటుంది కదా, సో ఆ పైన కూడా బూజులు, ఆ గ్లాస్ అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను పనిలో పని. ఇంకా నాకు ఫెస్టివల్ క్లీనింగ్ అప్పుడు ఇంత అదిగా ఉండదు. అలాగే డోర్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ యాస్టీస్గా ఇలా సింపుల్గా పెట్టించుకున్నామండి మేము. పైన అయితే ఎలాంటి కలర్స్ అవి పెద్దగా వేయించుకోలేదు, నీట్గా ఇలా వైట్ కలర్లో ఉంటే బాగుంటుందని అలా పెట్టించేసుకున్నా. ఇంకా తర్వాత ఈ గ్లాస్ దగ్గర కూడా బూజులు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఈ ప్లేస్లో యాక్చువల్గా ఒక బ్రౌన్ కలర్ కర్టెన్ ఉండే, దాన్ని మార్చేశాను. కొంచెం ప్లెజెంట్గా బాగుంటుంది అన్నట్టుగా ఇలాంటి ఒక లైట్ కలర్ కర్టెన్ అయితే నా దగ్గర ఉండింది, పాతది, చాలా పాతదిలేండి, బట్ బాగుందన్నమాట. మనము ఇలాంటివి వాషింగ్ మిషన్లో వేయకుండా చేత్తో వాష్ చేస్తాం కాబట్టి ఆ రింగ్స్ అవన్నీ కూడా పోవు, బాగుంటుంది. ఇలా అయితే ఇక్కడ వేసేసుకున్నాను, చాలా బాగుంది అనిపించింది. అలాగే బేగం బజార్ నుంచి తెచ్చుకున్న గ్రాస్ది గ్రీన్ కలర్ది అయితే ఇలా యాడ్ చేశాను అనమాట. దానికి బ్యాక్ సైడ్ మనకు ఇలా హోల్స్ లాగా ఇస్తారండి. ఆ హోల్స్ నుండి నేను ఒక ఉలెన్ థ్రెడ్ అయితే గట్టిగా ఉంటుంది కదా మందంగా, దాన్ని ఇంకా వేసేసి ఆ గ్రిల్స్కి ఎలా కట్టేశాను అనమాట. ఇది ఇక్కడే పర్మనెంట్ అని చెప్పలేను, ఎందుకో ఇంకా నాకు అది అక్కడ పెట్టాలనిపించింది, అలా పెట్టేశాను. బాగుంది అనిపించింది ఎంట్రన్స్లో ఇలాగా. మా పిల్లలుండి అమ్మ దీనిపైన ఏదన్నా లెటర్స్ లాగా అలా హ్యాంగ్ చేస్తే బాగుంటుందని సజెషన్ ఇచ్చారు. చూద్దాం, ఇంకా ప్రెజెంట్ అయితే ఇంతవరకు వచ్చింది. ఇదిగోండి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇంకా కపుల్స్ది బొమ్మ ఉంది కదా, ఈ కపుల్ బొమ్మ, ఇదేమంటే ఇంతకుముందు ఆ వైట్ దాన్ని పైన పెడితే దాని లుక్ అంతగా తెలియలేదు, బ్యాక్ సైడ్ డార్క్ ఉండేసరికి బొమ్మ భలే కనబడుతుంది కదా. ఇలా అయితే కొన్ని కొన్ని మార్పులతో అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే సోఫా, ఫ్లోర్ ఊడ్చి తూడ్చి ఇవన్నీ కూడా ఇంకా వీక్లీ వన్స్ ఇలా చేసుకున్నామంటే మనమేం పెద్దగా అలసిపోయినట్టుగా అలా అనిపించదు. చిన్న డెకర్ లాగా ఇలా సెంటర్ టేబుల్ దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఇలా చిన్ని బౌల్లో వాటర్ వేసేసి కొన్ని చామంతి పూలు వేసుకున్నాను. అలాగే లైవ్ ప్లాంట్ని అయితే ఇక్కడ పెట్టుకున్నానండి. మా కుండీలో చాలా మొక్కలు వచ్చేసాయి పక్క నుండి పిలకలు, అందులోంచి ఒక బుడ్డి దాన్ని తీసేసి ఇలా మట్టిలో పెట్టుకున్నాను. అయితే కొన్ని ప్లాంట్స్ని ఏంటంటే మనం వాటర్లో కూడా పెంచుకోవచ్చు. చూడాలి మరి ఇది ఎంతవరకు ఉంటుందో. ఇది వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్, మనం అంటే ఇండోర్ ప్లాంట్ అండి, మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఒక్కసారి అలా సన్లైట్లో పెట్టుకుంటే సరిపోతుంది, మరి ఎండలో పెడితే ఉండదన్నమాట ఆ మొక్క. సో హాల్ అయితే మొత్తం కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. అలాగే పిల్లల రూము, మా రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా కిచెన్ ఒక్కటి మిగిలిపోయిందండి, అది నేను డీప్ క్లీన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకా మీద మీద చేసేది పెట్టుకోలేదన్నమాట. సో ఎవ్రీడే అయితే ఇంకా ఇవన్నీ క్లీనింగ్స్ ఎప్పటికప్పుడు ఉండేవి. అలాగే కొంచెం డస్ట్ అదంతా కూడా చేసేసాను అనమాట. సో ఇలా నేను ఇవాళ క్లీనింగ్స్ అదంతా కూడా చేసుకున్నాను.
బేగం బజార్లో చేసిన షాపింగ్ ఐటమ్స్ అయితే నిజంగా చాలా చాలా తక్కువకే వచ్చాయి. బట్ ఎక్కువ మెంబర్స్ కలిసి వెళ్ళి బల్క్ వైజ్గా తీసుకుంటే మాత్రం చాలా చీప్గా పడతాయి అన్నమాట. సో నేను ఇంకా పనులన్నీ అయ్యాయి కదా, ఒక మంచి టీతో రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను. ఇదండి మరి ఇవాల్టి వీడియో అయితే ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఏ ఐటెం మీకు ఎక్కువగా నచ్చిందో కూడా కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా వర్క్ అవుతుంది నెక్స్ట్ వీడియోకి. ఇంకా ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.